Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 12వ భాగాన్ని వినేద్దాం. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి రామాపురం చేరుకున్నారు సూర్య, జై ఇంకా ప్రణవి పేరెంట్స్. సుజాత గారు వాకిలి వైపే చూస్తూ ఉన్నారు సూర్య రాక కోసం. ప్రణవి ఇంటిపై నుండి చూస్తూ ఉంది ఈ పాటికి రావాలి కదా అని. సూర్య ఊరి పొలిమేరకి రాగానే సూర్య కారు చుట్టూ చేరారు కొందరు చేతుల్లో కొడవళ్ళు పట్టుకుని. మిస్టర్ పానక్ అయితే కొంచెం కంగారు పడ్డాడు. కానీ ఆవా మాత్రం ఏ ఫీలింగ్ బయటికి చూపించకుండా కామ్గా ఉంది. జై వచ్చే వాళ్ళనే చూస్తున్నాడు. సూర్యకి మాత్రం ఈ విధమైన ఆశ్చర్యము కలగలేదు. తను ఎక్స్పెక్ట్ చేసింది అది. ఇప్పుడేం చేద్దాం సూర్య అని అంటాడు జై. మనమేం చేయక్కర్లేదు అని ముందు మా మామని భయపడకుండా ఉండమని చెప్పు జై అని అంటాడు Surya. Jai, uncle please calm down, aunty చూడండి ఎంత నార్మల్గా ఉన్నారు, మీరేం టెన్షన్ పడకండి. అయినా ఇదంతా మీకు ముందే చెప్పాడు కదా సూర్య, ధైర్యంగా ఉండండి, సూర్య ఉండగా మీకేం కాదు అని అంటాడు జై. సూర్య మాత్రం డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు, ఏమాత్రం అదురు బెదురు లేకుండా. సూర్య కారు నిలబెట్టాడు. ఎవరూ కారు దిగద్దు జై, ముఖ్యంగా నువ్వు అని సూర్య కారు నుండి బయటికి వచ్చాడు. సూర్యని చూసిన వీరేంద్ర మనిషి, అన్నా మీ అన్న దిగినాడు, వేసేస్తున్నాం అని ఫోన్లో మాట పూర్తి చేసేలోగా నేల మీద పడి కొట్టుకుంటూ ఉన్నాడు. సూర్య చేతిలో తిన్న ఒకే ఒక్క దెబ్బకి. ఎవడినైనా ఏసేయాలి అని అనుకుంటే ఏసేయాలి, అంతేకాని ఫోన్లో సోది వేస్తే ఇలాగే అవుతుంది. అయినా వాడికి నేను అన్ననా, వాడు నాకు తమ్ముడా? ఈ మాట అన్నందుకు నేను కొట్టి వదిలేశాను, అదే వాడైతే నిన్ను చంపినా చంపుతాడు అని ఇంకొకటి తగిలించి చేతికి అందిన వాడిని అందినట్టు దెబ్బకి పడగొడుతున్నాడు సూర్య. జై మాత్రం విజిల్స్ మీద విజిల్స్ వేస్తూ తెగ ఎంజాయ్ చేస్తున్నాడు. మిస్టర్ పానక్ మాత్రం భయంతో ఫ్రీజ్ అయిపోయాడు. ఎప్పుడూ మిస్టర్ కూల్గా ఉండే సూర్యలో ఇది తను అసలు ఊహించని కోణం. ఆల్మోస్ట్ అందరూ నేల మీద పడి కొట్టుకుంటూ ఉన్నారు. అప్పుడే వచ్చారు శేఖర్ రెడ్డి గారి మనుషులు, చుట్టూ చేరారు. సూర్య చేసిన పనికి వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. వాళ్ళలో ఒకతను అన్నాడు, అన్నా మేము నువ్వు ఈడికి రాకముందే వచ్చినాం, ఆ ఎదవలు నీకోసం కాపు కాసినారని మాకు ముందే తెలుసు. అయినా నీకు ఇంకో మనిషి సహాయం అవసరం లేదని మాకు తెలుసు. అందుకే నువ్వు ఆ నాయల్ని ఇరగదీస్తుంటే చూడడానికి అదిగో ఆ పక్కనే నిలబడి చూస్తూ ఉంటిమి. మాకు భలే సంతోషంగా ఉండాది. మా సూర్యబాబు ఎట్టా ఉండాలని మేము అనుకున్నామో అట్టాగే ఉన్నాడు. నువ్వు బండి ఎక్కు పోదాం, పెద్దాయన నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు ఇంటి దగ్గర అని అన్నాడు సూర్య మనిషి. అందరూ ఎలా ఉన్నారు అని అడిగాడు వాళ్ళని సూర్య. మాకేం లోటుండదన్నా, మీ నాయన నీడలో కడుపులు నిండుతున్నాయి, మా బిడ్డల్ని చదివిస్తా ఉండాడు, ఇంకేం కావాలా మాకు, అందరం బాగుండాం అని ఇంటి వైపుకి బయలుదేరారు సూర్య కారు వెనకే.
మిస్టర్ పానక్ మాత్రం ఫ్రీజ్ అయి నార్మల్ కావడం లేదు. సరదాగా కనిపించే సూర్యలో ఈరోజు ఇంకో కొత్త యాంగిల్ చూశాడు. అందుకే కార్ హార్న్ సౌండ్ వినగానే ప్రణవి చూసింది ఇంటి పైనుండి. సూర్య వచ్చేశాడు అని క్లాప్స్ కొడుతూ చిన్నపిల్లలా గెంతులు వేసింది పైనే. మళ్ళీ తనే నార్మల్ అయి కిందికి వచ్చింది. ఇంటికి రాగానే అప్పుడు ఊపిరి పీల్చుకొని నార్మల్ అయ్యాడు మిస్టర్ పానక్. సుజాత గారు, శేఖర్ రెడ్డి గారు ఇద్దరూ వాకిలి వరకు వచ్చి నిలబడ్డ సూర్యని చూసి దిష్టి తీసి లోపలికి రమ్మన్నారు. అందరూ లోపలికి రాగానే శేఖర్ రెడ్డి గారు నమస్తే బావగారు, ఎట్టా ఉండారు అని ఆవా వైపు చూసి బాగుండావా చెల్లెమ్మ అని అంటారు. తనని ఏదో పలకరిస్తున్నాడని అర్థం చేసుకుని తల ఊపుతూ స్మైల్ ఇచ్చింది ఆవా. జై వైపు చూసి బాగుండావా బాబు అని అడిగారు శేఖర్ రెడ్డి గారు. బాగున్నాను పెద్దనాన్న, పెద్దమ్మ మీరు ఎలా ఉన్నారు అని నమస్కారం పెట్టి అడిగాడు జై. జై అలా వరుసలు పెట్టి పిలుస్తుంటే సూర్య పేరెంట్స్ ఇద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పటి వరకు అయితే తెలియదు కానీ సూర్యుని చూశాక మాత్రం చాలా బాగున్నాను అని అంటారు సుజాత గారు కొంచెం జీరబోయిన గొంతుతో. అన్నేళ్ల తర్వాత కొడుకు ఇంటికొస్తే అట్టా ఉంటే బిడ్డ బాధపడడు అని సుజాత గారితో అంటారు శేఖర్ రెడ్డి గారు. సుజాత గారి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు సూర్య ఏమీ మాట్లాడకుండా. తన తల్లి భుజంపై తల వాల్చుకుని తన తల్లి స్పర్శని ఫీల్ అవుతూ సూర్య పక్కనే కూర్చున్నారు శేఖర్ రెడ్డి గారు సూర్య తల నిమురుతూ. జైకి ఆ సీన్ చాలా బాగా నచ్చి అలానే ఉండండి 1 మినిట్ అని తన ఫోన్ తీసుకుని ఒక పిక్ తీసుకున్నాడు. నైస్ ఫ్యామిలీ పిక్ అని అంటూ. మరి నేను అక్కడ లేను కదా అని ప్రణవి సుజాత గారి పక్కన చేరి సుజాత గారి మెడ చుట్టూ చేతులు వేసి కూర్చుంది. వావ్ రియల్లీ నైస్ అని జై ఇంకో పిక్ తీశాడు. ప్రణవి అలా కూర్చుని సుజాత గారి మెడ చుట్టూ చేతులు వేసుకుని ఉంటే సూర్య అలానే ప్రణవి వైపు చూస్తున్నాడు. ఆ పిక్లో మా అమ్మ అని ఒకంత జలస్తో. ప్రణవి కూడా ఏం తక్కువ కానట్టు సూర్య వైపు చూసి సుజాత గారిని ఒక చేత్తో తన వైపుకి లాక్కుంటూ ఇంకో చేత్తో సూర్య తలని సుజాత గారి మీద నుండి ముందుకు తోస్తుంది. దాంతో సూర్య సుజాత గారి భుజంపై నుండి ఒడిలో పడిపోయాడు. రెప్పపాటు కాలంలో జరిగిన దానికి సూర్య పడడం, ప్రణవి సూర్య వైపు చూస్తూ కన్ను కొట్టడం, సూర్యని చూసి సుజాత గారు శేఖర్ రెడ్డి గారు నవ్వడం, ఈ సీన్ని కరెక్ట్గా జై క్లిక్ చేయడం అంతా క్షణాల్లో జరిగిపోయింది. సూపర్ పిక్ అని జై అంటాడు. నువ్వు రా తమ్ముడు, నువ్వు లేకుండా నా అని అంటాడు సూర్య జై వైపు చూస్తూ. వస్తున్నానన్న నీకోసం అని జై కూడా జాయిన్ అయ్యాడు శేఖర్ రెడ్డి గారి పక్కగా. తర్వాత పిక్కి ప్రణవి పేరెంట్స్ కూడా యాడ్ అయ్యారు. ఇలా అందరూ కలిసి చాలా హ్యాపీగా ఫొటోస్ తీసుకున్నారు. పదండి ఇప్పుడే వచ్చినారు, సుజాత టిఫిన్ల ఏర్పాట్లు చూడు అని శేఖర్ రెడ్డి గారు మిస్టర్ పానక్తో ఏదో మాట్లాడుతూ ఉంటారు. అందరూ ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు అవి చేశాక శేఖర్ రెడ్డి గారు సూర్యని ప్రణవి పేరెంట్స్ని కూర్చోబెట్టి జరిగిందేదో జరిగిపోయింది, పెండ్లి ఎన్నే చేద్దాం, సూర్య అన్ని ఏర్పాట్లు చేసినాను, పెండ్లి పత్రికలు ఇయ్యాల వస్తాయి, ఒక తూరి చూసి అంతా కరెక్ట్గా ఉండాది అంటే సాయంత్రానికి అన్నీ ఇచ్చేస్తారు. పెండ్లి మన ఊరి దేవుడు చెన్నకేశవ స్వామి దీవెనతో ఇంటికాడనే అనుకుంటున్నాం, ఏమంటారు అని అడిగారు శేఖర్ రెడ్డి గారు ప్రణవి పేరెంట్స్ని.
శేఖర్ రెడ్డి గారు మాట్లాడేది ఏమీ సరిగ్గా అర్థం కాకపోయినా ఊరికే తల ఆడిస్తూ ఉంటాడు మిస్టర్ పానక్. సూర్య ప్రణవి పేరెంట్స్కి మొత్తం విషయాలు అన్నీ అర్థమయ్యేలా చెప్పాడు. Okay okay, as your wish, you carry on, మీరు చెప్పినట్టే చేద్దాం అని అంటారు ప్రణవి పేరెంట్స్. వాళ్ళకేం అబ్జెక్షన్ లేదు నాన్న, అంతా మన పద్ధతి ప్రకారం చేయమని చెప్తున్నారు అని అంటాడు సూర్య శేఖర్ రెడ్డి గారితో. చాలా సంతోషం అని అంటూ ఉండగానే వెడ్డింగ్ కార్డ్స్ తీసుకుని వచ్చాడు ప్రింటర్స్కి సంబంధించిన ఒక మనిషి. శేఖర్ రెడ్డి గారికి నమస్కారం చేస్తూ ఒకసారి చూసి సరేనంటే ప్రింట్ చేసి ఇస్తాం అని అన్నాడు. సూర్య ఇలా రా అని సూర్య చేతికి ఇచ్చి అంతా సరిగ్గా ఉందో లేదో చూసి చెప్పు అని అంటారు శేఖర్ రెడ్డి గారు. సూర్య అంతా ఒకసారి అందరూ వినాలని శుభలేఖ ఓపెన్ చేసి చదువుతుంటాడు. ప్రణవి సూర్య రూమ్ బయట నిలబడి శుభలేఖ చదువుతూ ఉంటే వింటూ కొంచెం సిగ్గుపడింది. జై సుజాత గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ ఉన్నారు మిసెస్ అవా. తనకి తెలిసిన తెలుగు భాషలో పదాలని ఇప్పుడు సూర్య చదువుతున్న తెలుగు పదాలతో మ్యాచింగ్ చేసుకుని అర్థం చేసుకునే పనిలో పడ్డారు మిస్టర్ పానక్. సూర్య చదివిన తర్వాత ఎక్కడా ఎలాంటి మిస్టేక్స్ లేవని కన్ఫర్మ్ చేశారు శేఖర్ రెడ్డి గారు. సూర్య ప్రింటర్స్కి సంబంధించిన అతనితో ప్రింట్ చేయమని చెప్పి పంపించాడు. ఈవినింగ్కి ఇంటికి తెచ్చిస్తాం అని అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అందరూ ఇంటిరి కదా, పెండ్లి ఈ దినం నుండి మొదలుకొని ఐదో దినం నాడు పెండ్లి ఇప్పుడు ఏడనే కనుక రాత్రికి పత్రికలు వస్తాయి. సుజాత పొద్దున్నే దేవుడి కాడ పూజకి ఏర్పాట్లు చూడు, మొదటి పత్రిక చెన్నకేశవ స్వామి గుడిలో పెట్టాలా, అయినా రేపటి దినం నుండి పత్రికలు పంచాలా, అందరూ ఏడనే ఉన్నారు గనక అంత ఇబ్బంది ఏముండదు అని అంటారు శేఖర్ రెడ్డి గారు. సూర్య మనం చాలా మందికి ఫోన్లు చేయాలా, పద ముందు నేను చెప్పేట్లోల పేర్లు రాయాలా, పెన్ను పేపర్ తీసుకొని అని సూర్యకి చెప్పారు శేఖర్ రెడ్డి గారు. తన మనుషులతో నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి, పెళ్లి కాడ ఎక్కడ ఏమాత్రం పొరపాటు జరగకూడదు, ఆ ఊరోళ్ళు కనబడితే నా కాడికి పిలుచుకురండి, అంతేకాని కత్తి పట్టమాకండి, అర్థమైనాదా అని అంటారు శేఖర్ రెడ్డి గారు. నువ్వు చెప్పినట్టే అంటాం, ఏమీ ఆలోచన చేయకుండా సినరెడ్డి పెండ్లు పనులు చూసుకోరెడ్డి, నీ మాట మీరి ఏమీ జరగదు అని వాళ్ళు అంటారు. సాయంత్రానికి వెడ్డింగ్ కార్డ్స్ వచ్చేశాయి. అమ్మా ప్రణవి, ఇవిగో తాళాలు, ఆ బీరువా తీస్తే ఎదురుగా నీకు పసుపు మూట కనపడుతుంది, తీసుకురా అమ్మా అని అంటారు సుజాత గారు. ప్రణవి వెళ్ళి పసుపు తీసుకుని వచ్చి సుజాత గారికి ఇస్తూ, అత్తయ్య పసుపు ఇక్కడ చాలా కాస్ట్లీయా అని అడుగుతుంది. ప్రణవి ఏమడిగిందో అర్థం కాలేదు మొదట. తర్వాత సుజాత గారు, ఓ బీరువాలో పెట్టానని అడుగుతున్నావు కదా అని ప్రణవి వైపు చూస్తూ చిన్నగా నవ్వి, ఇది మీ పెళ్లి పనులు మొదలుపెట్టాక మొదటగా మంచి జరగాలని ఇంటి దేవుడి మొక్కి పసుపు కొమ్ములు రోళ్ళల్లో వేసి తయారు చేసిన పసుపు, ఈ పసుపుని మీ పెళ్లి తలంబ్రాల్లో కలుపుతాం, అందుకే భద్రంగా నేను అక్కడ దాచిపెట్టాను. వాటిలో కొంత ఈ శుభలేఖలకి నాలుగు వైపులా రాసి రేపు పొద్దున్నే గుడిలో దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మిగతా అందరికీ పంచాలి అంతే అని అంటారు. అమ్మా నువ్వు ఇప్పుడు ఇంత వివరంగా చెప్పావు కాబట్టి సరిపోయింది.
లేకపోతే రేపు లండన్ వెళ్ళాక అక్కడ కూడా పసుపు ప్యాకెట్ తీసుకెళ్లి బీరువాలో పెట్టి లాక్ చేసేది ప్రణవి. అంత తెలివితేటలు ఉన్నాయి నీ కోడలికి అని కావాలని అంటాడు సూర్య. ప్రణవి ఇందాక సుజాత గారి భుజంపై నుండి తోసింది అని, నేనేం అలా కాదు, పసుపు బీరువాలో ఎందుకు పెట్టారో అన్న క్యూరియాసిటీతో అడిగాను అంతే అని అలిగినట్టు ఫేస్ పెట్టింది సూర్య వైపు చూస్తూ ప్రణవి. ఇందులో ఏముందమ్మా, నీకు తెలియదు కనుక అడిగి తెలుసుకున్నావు అంతే కదా, చాలా మంచి విషయం. తెలియనప్పుడు తెలుసుకోవడంలో తప్పేముంది, నేను నా కోడలికి సపోర్ట్ చేస్తున్నా ఈ విషయంలో అని అంటారు సుజాత గారు. ప్రణవి సూర్య వైపు చూసి మా మంచి అత్తయ్య అని సుజాత గారి బుగ్గ మీద ముద్దు పెట్టింది సూర్య కుళ్ళుకోవాలని. అమ్మా, నేను వచ్చి ఇంకా వన్ డే కూడా కాలేదు, నా మీద నీకు అసలు బెంగే లేదు. నిన్నగాక మొన్న వచ్చిన ప్రణవి నీకు ఎక్కువైపోయింది, నేను హర్ట్ అయ్యాను అని అంటాడు సూర్య అలిగినట్టు ఫేస్ పెట్టి. ఊరుకో అన్నయ్య, హర్ట్ అవ్వకు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఈ లేడీస్ ఎవరికైనా ఇట్టే బుట్టలో వేసుకుంటారని అంటాడు జై. ఎప్పుడూ ప్రణవికి సపోర్టుగా ఉండే జై అంత సడన్గా అలా అనేసరికి ప్రణవికి కొంచెం డౌట్ వచ్చింది, ఏంటి జై ఇలా అంటున్నాడు అని. కానీ బయటికి మాత్రం బుట్టలో వేసుకోవడానికి మీరు బూరెలా గారెలా, అయినా మనుషుల్ని బుట్టలోకి ఎలా వేస్తారు అని అంటుంది ప్రణవి. ఒకవేళ బుట్టలో పడతారు అంటే వేసేలాగే ఉంది ప్రణవి అని నవ్వుతాడు సూర్య. చాలా రోజుల తర్వాత తన ఇంట్లో కొడుకు కాబోయే కోడలు నవ్వులు చూసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్న సుజాత గారిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యారు శేఖర్ రెడ్డి గారు. బాగుండాది మీ అల్లరి, ఇట్టా మాటలతోనే కడుపు నిండిపోయేలాగా ఉంది మిమ్మల్ని ఇట్టా చూస్తూ ఉంటే. ముందు ఇంత తిని నిద్రపోండి, ఏకోన జాముని పని ఉండాది అని శేఖర్ రెడ్డి గారు అంటే అందరూ మాట్లాడుకుంటూ భోజనాలు చేసి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సూర్య జై రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. పల్లవి వాళ్ళ పేరెంట్స్తో పాటు ఉంది. ప్రణవి మెసేజ్ చేసింది సూర్యకి, ఒకసారి రా, నాకు పెళ్ళి కుదిరింది, ఖర్చులు పెరుగుతున్నాయి అన్నది. ఇప్పుడా, కుదరదు అన్నాడు సూర్య. ఎందుకు, నీకు ఖర్చులు పెరిగినప్పుడు నేను వచ్చాను కదా, నువ్వెందుకు రావు? అయినా నేను వచ్చి 2 డేస్ అయింది, నీకు అసలు నన్ను మిస్ అయినట్లు అసలే లేదు అన్నది Pranavi. I miss you, feel అవ్వకు, నిద్రపో అన్నాడు సూర్య. ఒకసారి వస్తే నీ ఆస్తులు ఏమైనా కాకులెత్తుకుపోతాయా, రావయ్యా అన్నది ప్రణవి. ఇది మా ఊరు, మా ఇల్లు, అర్థం చేసుకో అన్నాడు సూర్య. మరి మా ఊళ్ళో మా ఇంట్లో నీకు అన్నీ నచ్చినట్టు జరిగాయా? జరిగాయిగా. అక్కడ లేరు ఇక్కడ వేరు అన్నాడు సూర్య. ఏం వేరు కాదు, అది మా ఇల్లు, ఇది మనిల్లు, నో ప్రాబ్లం, గుడ్ బాయ్లా వచ్చేయ్. ప్లీజ్ అర్థం చేసుకోవే, ఇక్కడ కుదరదు అన్నాడు సూర్య. ఎందుకు కుదరదు? అక్కడంటే మిస్టర్ పానక్ తెంగరోడు, ఈజీగా బురిడి కొట్టించేయచ్చు, కానీ ఇక్కడ మా అయ్యని అలా కట్టించలేం అన్నాడు సూర్య.
What? Sorry sorry అన్నాడు సూర్య. నువ్వు రాకు, నేను వస్తాను, బాయ్ అన్నది ప్రణవి. ఆగవే, రావద్దు అన్నాడు సూర్య. నో రెస్పాన్స్ అటు నుండి. ఇప్పుడెలా, ఎవరైనా చూస్తే ఏం బాగుంటుంది, అమ్మ వాళ్ళు ఏమనుకుంటారు? జై కూడా నిద్రపోతున్నాడు. అయినా నేనేదో సరదాగా పెళ్ళికి ముందు స్వీట్ మెమరీస్ ఉంటాయని అలా చేస్తే అది ప్రణవికి బాగా వంట పట్టినట్టుంది. ఇప్పుడు ఎలా అని సూర్య నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు రూమ్లో. ఒక పావు గంట తర్వాత సూర్య పడుకో, ప్రణవి రాదు అని అంటాడు జై. అంటే నువ్వు నిద్రపోలేదా అని అంటాడు సూర్య. పడుకున్నా, కానీ ఇప్పుడే ప్రణవి మెసేజ్ చేసింది సూర్యకి నేను రావడం లేదని చెప్పని, అందుకే నువ్వు వెయిట్ చేస్తూ ఉంటావని చెప్తున్నా అని అంటాడు జై. రాక్షసి, అంతకంత మార్నింగ్ నుండి నేను అన్నదానికి రివెంజ్ తీర్చుకుంటుంది నాపై అని వచ్చి బెడ్పై పడుకున్నాడు సూర్య. జై నవ్వుకున్నాడు. చాలా సరదాగా గడిచిపోయింది ఈరోజు. ఓ నా వెన్నెల, నువ్వు ఎప్పుడు నా దగ్గరికి వస్తావో, మనం కూడా ఇలాంటి అందమైన రోజులు ఎప్పుడు చూస్తామో అని అనుకుంటూ నిద్రపోయాడు జై. తెల్లవారుజామునే లేచి సూర్య, ప్రణవి, జై, ప్రణవి పేరెంట్స్ కలిసి అందరూ గుడికి వెళ్ళారు. సుజాత గారు, రెడ్డి గారు మొదటి శుభలేఖని దేవుడి దగ్గర పెట్టమని ఇచ్చి పూజ జరిపించుకోమని ఇంటికొచ్చారు. తర్వాత శుభలేఖలు పంచడం మొదలు పెట్టేశారు. ఊర్లోనే చాలామంది ఉన్నారు గనక త్వరగానే పని పూర్తయింది. దూరంగా ఉన్న వాళ్ళకి ఫోన్లు చేస్తూనే ఉన్నారు శేఖర్ రెడ్డి గారు. ఆల్రెడీ పెళ్లి లండన్లోని అప్పటికే పెళ్లికి కావాల్సినవన్నీ రెడీ చేసి ఉంచారు కనుక ఇప్పుడేం పనులు పెండింగ్లో లేవు. ఒక్క పిలుపులు మాత్రమే మిగిలాయి. ప్రణవి వచ్చిన తర్వాత పెళ్ళి ఇక్కడే అని మిగతా ఏర్పాట్లు కూడా సూర్య రాకముందే చేసేశారు శేఖర్ రెడ్డి గారు. రేపు కాక మరునాడు సూర్యని పెండ్లి కొడుకు చేయాలా, సూర్యని చేయగానే ప్రణవిని పెళ్లి కూతురు చేయాలి అని పంతులు గారు చెప్పారండి అని అంటారు సుజాత గారు శేఖర్ గారితో. అట్నే ఆయన్ని నువ్వే చూసుకో సుజాత, ఇక్కడే ఎక్కడెక్కడ ఏం కావాలో అయ్యి చెప్పు, అన్ని ఏర్పాట్లు నీకు తగినట్టు చేయనికి మంది ఉండారు కదా అని అంటాడు శేఖర్ రెడ్డి. అలాగే అని తన పనిలో పడిపోయారు సుజాత గారు. మరుసటి రోజు జై సూర్యతో మాట్లాడి రామాపురం నుండి వెళ్ళాడు. ఎందుకు ఇప్పుడు అని ఇంట్లో అందరూ చెప్తున్నా కూడా వినకుండా సూర్యకి కూడా జై అలా వెళ్ళడం ఇష్టం లేదు. కానీ జై తనని కన్విన్స్ చేస్తే తప్పక పంపించాడు. ప్రణవి అయితే చాలా ఫీల్ అయింది జై వెళ్ళాడు అని. మీ పెళ్లి టైంకి తప్పకుండా వస్తాను అని అందరి ముందు చెప్పి బయలుదేరాడు జై. అందుకే ఇప్పుడు వెళ్ళినా అట్లీస్ట్ పెళ్లి టైంకి వచ్చేస్తాడు పోనీలే అని. కానీ వెళ్తున్న జైకి తెలుసు తను పెళ్లికి అటెండ్ కాలేడని, అందుకే సూర్య ఫీల్ అవుతున్నాడని. కానీ ఎవరినీ బాధ పెట్టే ఉద్దేశం లేదు కనుక తనకి అర్జెంటుగా వెళ్ళవలసిన పని ఉన్నందుకు ఇప్పుడు వెళ్ళి పెళ్లి టైంకి వచ్చేస్తానని అందరికీ చెప్పాడు. మరుసటి రోజు ఫస్ట్ సూర్యని పెళ్లి కొడుకుని చేశారు. పైన రూమ్లో నుండి చూసింది ప్రణవి. సూర్యని చూస్తూ సంతోషంగా ఆ దృశ్యాలను ఫోన్లో తన మనసులో బంధించుకుంది.
తర్వాత ప్రణవిని కూడా పెళ్లి కూతురిని చేశారు. మామూలుగానే మల్లె పువ్వులాగా ఉండే ప్రణవి పెళ్లి కూతురికి వచ్చే సిగ్గుతో ఇంకా ఇంకా అందంగా అయిపోయింది. సూర్య చూపులు దాటిపోలేదు ఏది అక్కడ. పూజా కార్యక్రమాలు పూర్తి చేశాక అందరికీ భోజనాలు అయిపోయాక ముత్తైదువులకు తాంబూలాలు ఇప్పించారు ప్రణవితో సుజాత గారు. ఇంటి ముందర పెళ్లి పందిరి రెడీ అయింది. తెల్లవారితే పెళ్లి. పెళ్లికి వచ్చే వాళ్ళకి ఎలాంటి లోటు రాకుండా అన్ని ఏర్పాట్లు చేశారు శేఖర్ రెడ్డి గారు. ఆయన మనసులో ఒక మూల ఆందోళన కూడా ఉంది. ఆయన ఆ క్షణం కోరుకున్నది ఒకటే, నా ఇంటికాడ ఉన్న ఎవరికి ఏ చిన్న కష్టం రాకుండా క్షేమంగా వాళ్ళని బయటికి పంపమని. వాళ్ళంతా నా బిడ్డ సంతోషం చూడడానికి వచ్చినారు, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అంతే అని ఎక్కడికక్కడ తన వాళ్ళని ఏర్పాటు చేశారు. ఏ చిన్న అనుమానం వచ్చినా ఏం చేయాలో చెప్పి మరి. పెళ్లి రోజు రానే వచ్చింది. ప్రణవి ఎంతగానో ఎదురు చూసిన రోజు, తన ప్రేమికుడు తన వాడిగా మారే రోజు. సుజాత గారు, శేఖర్ రెడ్డి గారు, మిస్టర్ పానక్ అండ్ మిస్సెస్ అవా ఎంతో సంతోషంగా తమ బిడ్డలను చూసుకున్నారు. పెళ్లి మండపంలో పెళ్లి కూతురుగా ప్రణవి, పెళ్లి కొడుకుగా సూర్య చూసే వాళ్ళందరికీ ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు అనిపించింది. ప్రణవికి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాడు సూర్య కూడా. మేడ్ ఫర్ ఈచ్ అదర్లా. రామిరెడ్డి గారు కూడా పెళ్లి టైం కంటే ముందే వచ్చి అందరినీ పలకరిస్తూ కూర్చున్నారు. అసలు చూడలేనేమో అని అనుకున్న సూర్య పెళ్లి చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది అని అన్నారు శేఖర్ రెడ్డి గారితో. శేఖర్ రెడ్డి గారు పైకి అందరికీ సంతోషంగా కనపడినా కూడా రామిరెడ్డి గారు గ్రహించారు తన కొడుకు ఆందోళన. చూడు పెద్దోడా, ఏమీ ఆలోచన సేమాకు, నీ కొడుకు పెళ్లి ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతాది, మనసారా కొడుకు పెళ్లి చూసుకుంటూ సంతోషంగా ఉండు అని అంటారు రామిరెడ్డి గారు తన కొడుకుతో. ఏమంటున్నావు నాయనా, నీ చిన్న మనవడు ఎప్పుడు ఏ ఆపద తెస్తాడో అని నా దిగులు నా గురించి కాదు, ఈడ ఉన్న మంది గురించి, వాళ్ళ ప్రాణాల గురించి. 4 దినాల నుండి ఎవరి మీద అనుమానం ఉన్నా వాళ్ళని ఈడ నుండి దూరంగా పంపిస్తా ఉండా, పెండ్లి అయిపోయినాక ఇడిసే పెడదామని అంటారు శేఖర్ రెడ్డి గారు. అదే చెప్తా ఉండా, నీకు అనుమానం ఉన్నోడిని ఈడ నుండి దూరంగా పంపినావు, మరి అనుమానం రాకుండా జాగ్రత్త పడినోళ్ళని ఏం చేస్తావు? ఎంతమంది ఇక్కడ ఆడి ఆడి మనుషులున్నారో నీకంటే బాగా నాకే బాగా తెలుసు. అయినా వాడు అనుకున్నది అస్సలు జరగదు. ఇది నిన్ను భయపెట్టి నీకే చెప్పలేదు, జరగబోయేది చెప్తా ఉండా. ఏం కాదు, సూర్య పెండ్లి ప్రశాంతంగా జరుగుతుంది, నన్ను నమ్ము, ప్రశాంతంగా పెండ్లి చేయి పో, ఆడ సుజాత నీకోసం ఎదురు చూస్తూ ఉంది, మండపం కాడికి పో పెద్దోడా అని అంటారు రామిరెడ్డి గారు. కానీ నువ్వు ఎట్టా అంత నమ్మకంగా చెప్తా ఉండవు నాయనా అని అంటాడు శేఖర్ రెడ్డి గారు. చెప్తా, కానీ ఇప్పుడు కాదు, ముందు పెండ్లి అవని అని రామిరెడ్డి గారు అంటూ ఉండగానే, అయ్యా పెండ్లి కుమారుడు తల్లిదండ్రులు ఇక్కడికి రండి అని పంతులు గారు పిలవడంతో అక్కడి నుండి మండపంలోకి వెళ్ళారు శేఖర్ రెడ్డి గారు.
ప్రణవి మాత్రం సూర్యని చూస్తూ హ్యాపీగా ఉంది. కానీ తన మనసులో ఇంకా జై రాలేదని కొంచెం బాధగా కూడా ఉంది. ఇక ఉండలేక సూర్యని అడిగింది, జై ఇంకా రాలేదు, ఎప్పుడొస్తాడని. సూర్య ప్రణవికి వస్తాడు, నువ్వేం ఆలోచించకు. జై రాలేదని డల్ అయిపోతే జై వచ్చాక ఫీల్ అవుతాడు. Be happy. జై వెళ్ళింది మన కోసమే, మన పెళ్ళి సంతోషంగా జరగడం కోసమే. అన్నీ నేను తర్వాత చెప్తాను అని అంటాడు సూర్య. జైకి ఏదైనా సమస్య వస్తే ఎలా సూర్య అని అడిగింది ప్రణవి. జై నా తమ్ముడు, మాట వరుసకి మాత్రమే కాదు, నా మనసారా అనుకున్న నా తమ్ముడు. తనకి ఏం కాదు, కానివ్వను. ఇది ఈ పెళ్లి మండపంలో అంటున్న మాట. పెళ్లి మండపంలో దేవుళ్ళు ఉంటారని అంటారు కదా మన పెద్దవాళ్ళు, వాళ్ళ సాక్షిగా చెబుతున్నాను, జైకి ఏమీ కాదు. అవసరమైతే నా ప్రాణం అడ్డు వేసైనా సరే కాపాడుకుంటాను నా తమ్ముణ్ణి అని అంటాడు సూర్య. సూర్య మాటలకి కొంచెం ఎమోషనల్ అయింది ప్రణవి. ప్రణవిని అలా చూసి, ఓయ్ నువ్విప్పుడు ఇలా ఉంటే నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటున్నానని అనుకుంటారు అందరూ. జై కోసమే కాదు నీ కోసం కూడా ఇస్తానులే నా ప్రాణాలు అని నవ్వుతూ అంటాడు సూర్య.
ఏంటి సూర్య ఆ మాటలు? ఒక పక్క మన పెళ్లి జరుగుతుంటే ప్రాణాల గురించి మాట్లాడుతున్నావు. ఇంకొకసారి అలా అనకు. ఇప్పుడే చెప్తున్నాను విను. నీ వెంట నేను, అది ఈ లోకంలో అయినా పై లోకంలో అయినా సరే ఎక్కడైనా అర్థం చేసుకో అని అంటుంది ప్రణవి. ఓకే ఓకే, ఇప్పుడు కాదన్నారా ఎవరైనా? పెళ్లి తర్వాత ఎలాగో మీ మాట చెల్లుతుందిలే, కానీ నా విషయంలో మాత్రం పెళ్ళికి ముందు కూడా నీ మాటే నా మాట, ఓకేనా అని అంటాడు సూర్య. ప్రణవి నవ్వుతుంటే సూర్య మాటలకి సుజాత గారికి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అని అర్థం కాకపోయినా వాళ్ళని చూస్తూ చాలా హ్యాపీగా ఉన్నారు. అందరి నుండి దీవెనలతో సూర్య ప్రణవిల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. శేఖర్ రెడ్డి గారు సంతోషంగా ఊపిరి పీల్చుకున్నారు. అందరి బంధువులు, స్నేహితులు తమ ఆశీస్సులు కొత్త దంపతులకి అందించి అతిథి సత్కారాలు అందుకుని వెళ్ళిపోయారు. చాలా కొద్ది మంది మాత్రమే మిగిలారిక. వాళ్ళు శేఖర్ రెడ్డి గారి నమ్మకస్తులు. సూర్య ప్రణవి ఇంట్లోకి కూడా వెళ్ళారు, ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని. అమ్మా ప్రణవి, నువ్వు ఇక నుండి మా ఇంటి దీపానివి, మా ఇంటి బాధ్యత నీదే. ఈ రోజుకి రెస్ట్ తీసుకో అమ్మా, రేపు పొద్దున్నే సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది అని ప్రణవిని లోపలికి పంపించారు, తోడుగా మిస్సెస్ అవాతో. సూర్య కూడా తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ చేశాడు జైకి. ఎప్పుడు వస్తున్నావని. నా పని అయిపోయింది, మార్నింగ్కి నీ ముందుంటా అని అంటాడు జై. చాలా పెద్ద రిస్క్ చేశావు జై నా కోసం అని కొంచెం డల్గానే అంటాడు సూర్య. నీ కోసం నేను ఏదైనా చేస్తాను సూర్య, మన మధ్య ఏదో మ్యాజిక్ ఉంది అంతే. నువ్వు నన్ను నీ తమ్ముడని అనుకుంటే నేను నిన్ను నా అన్నలా అనుకోలేనా? అయినా కొత్త పెళ్ళికొడుకువి, ఎంత హ్యాపీగా ఉండాలి అసలు. రేపు నేను వచ్చేసరికి కూడా ఇలానే ఉంటే బాగుండదు, సరేనా బాయ్ అని కాల్ కట్ చేశాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.